మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, సెప్టెంబర్ మాసం విశేషంగా కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది ఈ మాసం?
ఈ యొక్క రాశి వారికి లగ్నాధిపతి ఉన్నటువంటి స్థితిగతులు చూసుకుంటే ముఖ్యంగా ఒకటి ఒకటో తేదీ అండ్ అలాగే ఏడు ఎనిమిది తేదీలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఒకటో తేదీ ఏమో నిర్ణయాలు తీసుకునేటప్పుడు, ఏడు ఎనిమిది తేదీలేమో ఈ వాహన సంబంధించిన విషయాల్లోని లేకపోతే ఏదైనా రీసెర్చెస్ చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది.
ఆర్థిక స్థితిగతులు ఎలా ఉండబోతుంది?
ఇరవై ఒకటి సెప్టెంబర్ నుంచి ఒక ఫార్టీ వన్ డేస్ మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. బట్ గవర్నమెంట్ రిలేటెడ్ ధనయోగము లేకపోతే మెడికల్ రిలేటెడ్ వాటికి కొంత బాగానే ఉంటుంది చెప్పండి.
ధన నష్టం ఏదైనా సూచిస్తుందంటారు?
మూడో స్థానంలో ఓన్ హౌస్లోకి అంటే బుధుడు రవి వెళ్ళి కలుస్తున్నారు కాబట్టి మనకి పదహారు పదిహేడు తేదీల నుంచి ఈ సెప్టెంబర్ మాసంలో ఇక్కడ ఇచ్చే రిజల్ట్ ఏమిటంటే ఏదైనా మీడియేటింగ్ ద్వారా ధనయోగం ఇస్తూ ఉంటాడు. కాకపోతే అష్టమంలో రాహు ఉండి చతుర్థంలో కుజుడున్నందుకు వీళ్ళు పర్టికులర్గా ఏదైనా ల్యాండ్ తీసుకునేటప్పుడు లేకపోతే ఒక మిషనరీ తీసుకునేటప్పుడు పర్టికులర్గా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీళ్ళకి ఈ లగ్నం వారికి పర్టికులర్గా పదిహేనవ తేదీ వరకు శుక్రుడు లగ్నంలో ఉంటున్నాడు. శుక్రుడు ఈ లగ్నానికి బాధకుడు, చెప్పాలంటే బాధకుడు, పూర్వజన్మ కర్మను రూల్ చేసే ప్లానెట్ ఈ లగ్నానికి పర్టికులర్గా. శుక్రుడు ఎప్పుడైతే లగ్నంలో ఉండి నాలుగో అధిపతి పదకొండో అధిపతి వెళ్ళి కేతువుతో కలుస్తుంటాడో ఇక్కడ వాహన సంబంధించిన విషయాలు, ఏదైనా మిషనరీస్ ఆపరేట్ చేసేటప్పుడు ఈ విషయాలు ఈ అంశాల పట్ల కాస్త జాగ్రత్త వహించాలి. లేదా ఏదో ల్యాండ్ తక్కువగా వస్తుందని కొనుగోలు చేసేటప్పుడు పర్టికులర్గా ఈ జాగ్రత్త పడాలి. అయితే ఇందాక నేను చెప్పినట్టుగా ఒకటో తేదీ ఏడు ఎనిమిది తేదీలు నిర్ణయాలు తీసుకునేటప్పుడు పర్టికులర్గా ఒకటి ఒకటో తేదీ అయితే ఒకటి రెండు తేదీలు మాత్రం ముఖ్యంగా నిర్ణయాల విషయాలు జాగ్రత్తగా ఉండాలి. అండ్ వివాహ సంబంధించినటువంటి విషయాలు గట్రా చూసుకున్నట్లయితే ఇక్కడ అష్టమ స్థానం వైపే సప్తమాధిపతి భాగ్యంలో ఉండి వక్రించి అష్టమ స్థానం వైపే తన యొక్క గోచార సంచారం వెనక్కి వస్తుంది. కాబట్టి దీనివల్ల ఏమిటి పర్టికులర్గా చూసుకున్నట్లయితే ఇక్కడ వివాహ సంబంధించినటువంటి విషయంలో తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. ఎందుకంటే గ్రహణం చూడడానికి అష్టమంలో పడుతుంది, కానీ సప్తమాధిపతి వచ్చి పడుతున్నాడు కదా. సో అందుకని ఏంటి, ఒక్కొక్కసారి కుటుంబ సభ్యుల ఒత్తిడి వల్ల లేకపోతే అవతల వాళ్ళకి మనం ఏం మొహమాటంగా ఏం చెప్తామనో అనే దీంట్లో కొంచెం తొందరపడి వివాహానికి ఒప్పుకోవడం ఇట్లాంటివి జరుగుతాయి. ఈ విషయాలు ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి వీళ్ళు.
ఇక దశమాధిపతి నాలుగులో ఉన్నందుకు వర్క్ ఫ్రమ్ హోమ్ అంటుంటారు చూసారా, విదేశీ కంపెనీల్లో నుంచి వర్క్ ఫ్రమ్ హోమ్ అనేటువంటిది వీళ్ళకి సిద్ధిస్తుంది చెప్పాలంటే. Because of tenth lord అయ్యాడు కుజుడు, నాలుగో స్థానంలో ఉన్నాడు అంటే వృత్తికారకుడు ఇంటి స్థానంలో వచ్చి కూర్చున్నాడు కాబట్టి అది కూడా ఏంటి, ఎప్పుడైతే మనకి అక్కడ ఉండేటువంటి కుజుడు కోణస్థానంలో రాహుతో కనెక్టివిటీ పెట్టుకుంటాడు, రాహు విదేశాలకు కారకుడు కాబట్టి ఇక్కడ ఉంటూ విదేశీ కంపెనీల్లో ఇక్కడ నుంచి జాబ్ చేసేటువంటి ఆపర్చునిటీస్ ఎక్కువగా పెరుగుతాయి వీరికి, కర్కాటకం వారికి. కొన్ని శుభకార్యాలు, శుభ సంబంధించిన అంటే ఇప్పుడు చూడండి ఒక్కోసారి ఏదైనా టెంపుల్లో ఏదైనా ఒక ఇవి జరుగుతూ ఉంటాయి, అటువంటి విషయాల్లో అనుకూలత ఇవి బలంగా చూపిస్తుంది చెప్పాలంటే వీరికి చూసుకున్నట్లయితే అది
ఇక ప్రత్యేకంగా మాకంటూ మంచి పేరు, గుర్తింపు సమాజంలో ఉండాలనుకునే వాళ్ళకి ఎలా ఉంటుంది? అవకాశాల పరంగా కూడా ఎలా ఉండబోతుంది?
బాగానే ఉంటుందండి చెప్పాలంటే. ఎందుకంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే వీరికి పర్టికులర్గా అంటే ఈ యొక్క రాశి వారికి పేరు ప్రఖ్యాతలు రావడం కానివ్వండి, ఇవన్నీ అంటే ఎప్పుడైతే మనకి పన్నెండులో ఉండే ఒక గ్రహము మూడులోకి రవి బుధుడితో పాటు కలిసి మారడము, ఇవన్నీ కూడా ఏంటంటే మంచి ఫలితాలు ఇస్తాయి. దాని గురించి పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు చెప్పాలంటే, అదొకటి బాగుంది. అండ్ అట్లాగే ఇంకోటి ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ గ్రహణ ప్రభావం కూడా మనం ఇందాక అనుకున్నట్టుగా కొంచెం అంటే చీకట్లో వెళ్ళేటప్పుడు, అంటే ఒక్కోసారి ఏదైనా ప్రాంతంలో లాంగ్ జర్నీ చేసేటప్పుడు లాంగ్, ఎందుకంటే తొమ్మిదిలో శని వక్రించున్నాడు కదా, ఈ లాంగ్ జర్నీ చేసేటప్పుడు అది కొంత జాగ్రత్త వహించాలి చెప్పాలంటే అది. ఇక వీళ్ళు ఎక్కువగా ఆరాధించవలసిన దేవతా స్వరూపం కూడా ఎక్కువగా వీళ్ళు అమ్మవారి యొక్క ఆరాధన, స్కందుని యొక్క ఆరాధన చేయడం చాలా మంచిది. సంతానాన్ని విదేశాలకు పంపించాలనుకునేటువంటి ప్రయత్నం కూడా ఫలిస్తుంది. పంచమాధిపతి నాలుగులో ఉన్నాడు కదండి, అంటే పంచమ స్థానాన్ని విదేశాలకు పంపించడానికి అనుకూలత. అలాగే వాళ్ళకి సంతానానికి ఏదైనా, ఎందుకంటే దానికి వ్యయంలో రవి బుధులు ఉన్నారు అంటే ఏమిటి, వాళ్ళకి ఏదైనా మెడల్స్ రావడము, పేరు ప్రఖ్యాతలు రావడం, ఇటువంటివి బాగా యోగిస్తాయి చెప్పాలంటే. అంటే ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్స్కి సరైన సమయంగా కూడా చెప్పుకోవచ్చు చెప్పాలంటే,
స్థిరాస్తులు కూడా కొనుక్కోవచ్చు అంటారు?
కొనుక్కోవచ్చండి. కాకపోతే ఏదైనా ఇప్పుడు ఒక్కోసారి చూడండి, మనకి కొన్ని కొన్ని ప్రాపర్టీస్ తీసుకున్నప్పుడు అనవసరంగా ఇబ్బంది పడుతూ ఉంటాం. అంటే ఏదైనా కబ్జాలో కబ్జాలో ఉన్న తీసుకోవడం.
రాంగ్ టైంలో తీసుకోవడము.
కాకపోతే జనరల్గా గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్కి అండ్ వేరే వేరే ఇతర వాటి మీద ఇన్వెస్ట్మెంట్కి అయితే మంచి సమయమే. కాకపోతే ఇక్కడ ఏంటంటే తాతగారు ఆస్తి ఏదైనా తీసుకునే విషయంలో, ఎందుకంటే అష్టమ స్థానంలో గ్రహణం పట్టబోతుంది కదా, ఆ విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి.
ఇక స్థిరాస్తులు సారీ శుభకార్యాలు కావచ్చు, విందులు, వినోదాలు, వీటి పరిస్థితి ఎలా ఉండబోతుంది వీళ్ళకి?
బాగానే ఉంటుందండి చెప్పాలంటే, ఈ విషయంలో బాగానే ఉంటుంది. బిందులు వినోదాలు ఈ విషయంలో బాగానే ఉంటుంది, నో నీడ్ టు వరీ.
ఇక నిరుద్యోగులు ఎంతకాలం వెయిట్ చేయాలంటారు ఉద్యోగం రావడానికి?
నిరుద్యోగులు చూసుకున్నట్లయితే పర్టికులర్గా వీరు పంచమ అంటే దశమ స్థానాన్ని దశమాధిపతి వీక్షించుకుంటున్నాడు కాబట్టి వీళ్ళు ఎక్కువగా శుక్రవారము మంగళవారము ప్రయత్నం చేస్తే కుదురుతుందని కూడా చెప్పొచ్చు మనం. ఎందుకంటే ఇక్కడ అంటే నార్మల్గా ఏంటంటేనంటే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి ఈ గ్రహస్థితి మంచిదే చెప్పాలంటే, because of దశమాధిపతి నాలుగులో ఉంటూ రాహుని చూస్తున్నాడు కదా, అందుకని.
భూములు కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళకి ఇది రైట్ టైమే అంటారా? ఇంకా రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టడానికి కావచ్చు, స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టడానికి కావచ్చు.
భూములు కొనుగోలు చేయడానికి మాత్రం నన్ను అడిగితే అక్కడ ఏదైనా కబ్జాకు గురైందా అది తెలుసుకొని చేయాలండి, లేనట్లయితే ఇబ్బంది వస్తుంది చెప్పాలంటే.
ఆల్రెడీ చేతిలో ఒక ఉద్యోగం ఉండి ఇంకొక ఆఫర్ వచ్చి మారాలా వద్దా అని డౌట్లో ఉంటారు కొంతమంది. అలాంటి వాళ్ళకి ఎలా ఏం చెప్తారు గురుగారు?
అవును, నన్ను అడిగితే మారతారని చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు దశమాధిపతి వచ్చి చర్రాసుల్లో కూర్చున్నాడు. ఎప్పుడైనా చరరాశుల్లో దశమాధిపతి ఉన్నప్పుడు మార్పుకి ఎక్కువగా స్కోప్ ఉంటుంది. సో మారే ఛాన్సెస్ ఎక్కువగా చూపిస్తున్నాయి.
ఇక విశేషంగా ఎలాంటి పరిహారాలు చివరగా దైవారాధన బాగుంటుంది అంటారు?
అంటే ఒకటేనండి, ఇక్కడ విశేషంగా అంటే వీళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడము, దుర్గాదేవి యొక్క ఆరాధన చేయడము వీళ్ళకి ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా మనల్ని పంచమాధిపతే రక్షిస్తూ ఉంటాడు. ఫిఫ్త్ లార్డ్ అంటే ఒక క్రియేటివ్గా ఏదైనా క్రియేట్ చేసుకుని ముందుకు వెళ్ళడం ద్వారా కూడా కలిసి వస్తుంది వీరికి.
సో ఓవరాల్గా ఈ మాసం ఈ రాశి వాళ్ళందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.